వలసదారుల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. చట్టపరంగా అమెరికా పౌరులైనప్పటికీ కొంతమంది వలసదారులను దేశం నుంచి బహిష్కరించాల్సిందే అని ఇటీవలే ట్రంప్ వ్యాఖ్యానించారు. దీంతో ట్రంప్ కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని నెటిజన్స్ మండిపడుతున్నారు. ఒకసారి అమెరికా పౌరులయ్యాక ఇక వలసదారులను ఎలా అంటారని దుయ్యబడుతున్నారు.
క్రిందటి ఏడాది ఎన్నికల ప్రచార సమయం నుంచి వలసదారులపై డొనాల్డ్ ట్రంప్ విషం చిమ్ముతూనే ఉన్నారు. అమెరికాలో ఉన్న వలసదారుల్లో చెడు జన్యువులు ఉన్నాయని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఈ వలసదారులు హత్యలు చేయడానికి కూడా వెనకాడబోరని విషం చిమ్మారు. డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో వలసలు కూడా ఒక అంశంగా మారింది. అయితే రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా వలసదారులపై విషం చిమ్మడం కొనసాగిస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. దీంతో ఆన్లైన్ వేదికగా ట్రంప్ కుటుంబాన్ని టార్గెట్ చేసుకుని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అంతేకాదు, ట్రంప్ కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా ఆన్లైన్లో సంతకాల సేకరణ కార్యక్రమం కూడా ప్రారంభమైంది. నెటిజన్లు మరో అడుగు ముందుకేశారు. ముందుగా ట్రంప్ భార్య మెలానియాను అమెరికా నుంచి బహిష్కరించాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. కాగా ఈ డిమాండ్కు అనుకూలంగా వేలాది మంది సంతకాలు చేయడం విశేషం. ఈ ఆన్లైన్ మూవ్మెంట్ను పబ్లిక్ పాలసీ అడ్వకసీ గ్రూప్ ప్రారంభించింది. మెలానియా వారి తల్లిదండ్రులు చట్టపరంగా అమెరికా పౌరులైనప్పటికీ వారు అమెరికా గడ్డపై జన్మించలేదన్నది నెటిజన్లు చేస్తున్నటువంటి వాదన. అలాగే ట్రంప్ చిన్న కుమారుడైన బారన్ కూడా వేరే దేశంలో జన్మించాడని వీరు గుర్తు చేస్తున్నారు. అలాగే మెలానియా తల్లి కూడా వేరే దేశంలో జన్మించిన విషయాన్ని వీరు ప్రస్తావిస్తున్నారు. వలసల అంశంలో ఉల్లంఘన విషయంలో ట్రంప్ సీరియస్గా ఉన్నందున ఆయన తన సొంత కుటుంబానికి కూడా ఎటువంటి మినహాయింపు ఇవ్వకూడదని ఆయన వ్యతిరేకులు వాదిస్తున్నారు. కాగా ఇటీవల లాస్ ఏంజల్స్ అల్లర్లు హాట్ టాపిక్గా మారిన సంగతి చాలా మందికి గుర్తుండే ఉంటుంది. లాస్ ఏంజల్స్లోని ప్రజలు చట్టప్రకారం అమెరికా పౌరులే. అయితే అమెరికా జనాభా లెక్కల ప్రకారం వీరిలో ప్రతి ముగ్గురిలో ఒకరు విదేశీ పౌరులకు జన్మించిన వారే కావడం విశేషం. అలాగే లాస్ ఏంజల్స్ జనాభాలో ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది హిస్పానిక్ జాతికి చెందినవారు, అలాగే లాటిన్ అమెరికన్లు. అంతేకాదు, లాస్ ఏంజల్స్ జనాభాలో సగానికి పైగా తమ తమ నివాసాల్లో ఇంగ్లీష్ కాకుండా స్పానిష్ భాష మాట్లాడుతున్నారు. ఈ అన్ని కారణాలతో లాస్ ఏంజల్స్లో మెజారిటీ ప్రజలు అక్రమ వలసదారులేనన్న అభిప్రాయం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు కలిగింది.
ఈ నేపథ్యంలోనే లాస్ ఏంజల్స్ను లక్ష్యంగా చేసుకుని అక్రమ వలసదారుల ఏరివేతకు ట్రంప్ నాయకత్వంలోని అమెరికా సర్కార్ చర్యలు చేపట్టింది. ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దుందుడుకు చర్యల కారణంగా లాస్ ఏంజల్స్లో అగ్గిరాజుకుంది. ఆందోళనలు చిలికి చిలికి గాలివాన్లా మారాయి. దీంతో San Francisco, Seattle, Dallas, Louisville, Chicago తదితర ప్రాంతాలకు నిరసనలు విస్తరించాయి. అంతేకాదు, ఆయా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అరెస్టులు కూడా జరిగాయి. ప్రపంచ దేశాల్లో వలసలకు అనేక కారణాలున్నాయి. ఇటీవలి కాలంలో అనేక దేశాల్లో యుద్ధాలు, అంతర్యుద్ధాలు సర్వసాధారణంగా మారాయి. దీంతో ఆయా దేశాలలో ప్రశాంతంగా బ్రతకలేక పెట్టేబేడా సర్దుకుని యూరప్కు వలస వచ్చేస్తున్నారు. పశ్చిమాసియా, దక్షిణాసియా, ఆఫ్రికా నుంచి యూరప్ దేశాలకు పెద్ద సంఖ్యలో వలసలు పెరిగాయి. అరబ్ విప్లవం తర్వాత Tunisia, Libya, Egypt, Yemen, Algeria నుంచి యూరప్ దేశాలకు వలసలు వెల్లువెత్తాయి. వలసల ప్రభావం అనేక రంగాలపై తీవ్రంగా పడుతోంది. ప్రధానంగా ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలపై వలసలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అయితే వలసదారులంతా నేరగాళ్లు అనేటువంటి అభిప్రాయం సమంజసం కాదంటున్నారు సోషల్ సైంటిస్టులు. ఏది ఏమైనా మానవజాతి ప్రస్థానంలో వలసలు ఒక కీలక అంశంగా మారాయి. వలసలతోనే నాగరికతలు అభివృద్ధి చెందాయంటున్నారు సామాజిక శాస్త్రవేత్తలు.